నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభ సందర్భంగా విపిఆర్ గ్రీన్ సిటీ వారు అందిస్తున్న గొప్ప శుభవార్త. మీ అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి చక్కటి అవకాశం. ఈ వెంచర్లో ప్లాట్ కొనండి, ఉచితంగా లక్కీ లక్కీ టోకెన్ పొందండి. కేవలం ముప్పై ప్లాట్లు, ముప్పై టోకెన్స్ మాత్రమే. డ్రాలో గెలుపొందిన వారికి ఈ క్రింది బహుమతులు ఇవ్వబడును. మొదటి బహుమతిగా రాయల్ ఎన్ఫీల్డ్, రెండవ బహుమతిగా రెండు లక్షలు విలువ చేసే గోల్డ్ లాంగ్ చైన్, మూడవ బహుమతిగా హోండా యాక్టివా స్కూటీ, నాలుగవ బహుమతిగా కిలో వెండి వస్తువులు, ఐదవ బహుమతిగా శాంసంగ్ ఏసీ. మిగిలిన ఇరవై ఐదు మందికి పదివేలు రూపాయల కన్సోలేషన్ బహుమతులు కలవు. మారుతున్న జీవన శైలికి అనుగుణంగా పల్లె వాతావరణంతో, పట్టణ సదుపాయాలతో, ఆధునిక కాలానికి అద్దం పట్టేలా అన్ని మౌలిక సదుపాయాలతో బద్వేల్ పట్టణానికి అతి సమీపంలో బద్వేల్ టు కడప మెయిన్ రోడ్ కు ఆనుకొని ఉన్న విపిఆర్ గ్రీన్ సిటీలోని ప్లాట్స్ సరసమైన ధరలకు విక్రయిస్తున్నారు. సో త్వరపడండి. ఈ వెంచర్ యొక్క ప్రత్యేకతలు: grand entrance arch, security guard room, land conversion, spot registration సదుపాయం, విశాలమైన సిమెంట్ రోడ్లు, విద్యుత్ సౌకర్యం, రోడ్లకు ఇరువైపుల పచ్చని చెట్లు, పటిష్టమైన ప్రహరీ గోడ, ఓపెన్ డ్రైనేజ్ సిస్టమ్, ప్రతి ఇంటికి నీటి సదుపాయం, అతి త్వరలో షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం, ఓవర్ హెడ్ ట్యాంక్ నిర్మాణం, వాస్తుకు అనుకూలంగా తూర్పు పడమర ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయి. ఇంకా నిబంధనలు వచ్చేసి ప్రతి ప్లాట్ నెంబర్ మీద లక్కీ టోకెన్ ఇవ్వబడును. పూర్తి నగదు చెల్లించిన వారి లక్కీ టోకెన్ మాత్రమే లక్కీ డ్రాలో వేయబడును. ప్రైజ్ మనీ వస్తు రూపంలోనే ఇవ్వబడుతుంది. రెండు వేల ఇరవై ఐదు వినాయక చవితి రోజున డ్రా తీయబడుతుంది. ముందు అమ్మిన ప్లాట్స్ కి ఈ స్కీమ్ అయితే వర్తించదు. ఆరోగ్యకరమైన జీవనం కోసం ఆహ్లాదకరమైన వాతావరణంలో మంచి ఇంటి నిర్మాణం కోరుకుంటే ఇది మీకు ఒక చక్కటి అవకాశం.